అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా, సోదరిమణులారా, ఈ యొక్క చిన్న చిరు సందేశాన్ని నా యొక్క సోదరిమణుల కొరకు నేను తెలియజేయాలని అనుకుంటున్నాను. సోదరిమణులారా, ఈ ప్రపంచంలో సకల సంపదలన్నింటికంటే కూడా, బంగారం కంటే, డబ్బుల కంటే, భూముల కంటే, వాహనాల కంటే, ఇంకా ఎన్నో ఖరీదైనటువంటి వస్తువుల కంటే, సకల సంపదలన్నింటికంటే కూడా వజ్రం అనేది చాలా విలువైనటువంటిది. మరి అలాంటి వజ్రాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయరు. ఎక్కడ ఉంచుతారు? ఎక్కడైతే సురక్షితమైనటువంటి ప్రదేశం ఉంటుందో, ఎక్కడైతే సెక్యూరిటీ ఉంటుందో, అద్దాల మధ్యన పూర్తి భద్రంగా సేఫ్గా దాన్ని ఉంచటం అనేది జరుగుతుంది. ఎవరు తగలకుండా, ఎవరు దొంగలించకుండా, ఎవరు తీసుకెళ్లిపోకుండా పూర్తి భద్రతతో ఆ వజ్రం అనేది ఉంటుంది. అయితే ప్రపంచ సంపదలకన్నింటికంటే కూడా వజ్రం విలువైనదంటే, అన్ని సంపదల కంటే వజ్రం కంటే కూడా ఎంతో విలువైనటువంటిది ఒక స్త్రీ. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఈ ప్రపంచంలో సకల సంపదలన్నింటికంటే ఎంతో విలువైనటువంటిది సుగుణవంతురాలైనటువంటి భార్య అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. వజ్రం కంటే కూడా ఎంతో విలువైనటువంటిది ఒక స్త్రీ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరి అలాంటి యొక్క స్త్రీ ఏ విధంగా ఉండాలి? ఏ విధంగానైతే ప్రపంచంలో అతి విలువైనటువంటి వజ్రం ఎలా దాయబడుతుందో, సురక్షితంగా ఉంటుందో, భద్రంగా ఉంటుందో, స్త్రీ కూడా అంతే సురక్షితంగా, భద్రంగా, సేఫ్గా ఉండాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. అయితే నిన్న ఒక సంఘటన జరిగింది. అదేమంటే, ఒక అమ్మాయి కాలేజీకి వెళ్ళడానికని ఒక ఆటోలో ఎక్కితే ఆ ఆటో డ్రైవరు ఆమెను కిడ్నాప్ చేసేటటువంటి నెపంతో ఆమె ముఖం మీద స్ప్రే కొట్టడం జరిగింది. అయితే ఆమె నకాబు బురకా వేసుకోవడం వల్ల వారు కొట్టినటువంటి స్ప్రే పనిచేయలేదు, ఆ అమ్మాయి రక్షించబడింది, అల్హమ్దులిల్లా. గతంలో ఇంకా మరొక ముస్లిం అమ్మాయి మీద కూడా ముఖాన యాసిడ్ దాడి అనేది జరిగింది. ఆమె ముఖం మీద ఉన్నటువంటి ఆ నకాబు కాలిపోయింది, బురఖా కాలిపోయింది తప్ప ఆమె ముఖానికి, శరీరానికి ఏ ప్రమాదము జరగలేదు. చెబుతున్న మాట ఏమిటంటే, వజ్రం ఏ విధంగా సురక్షితంగా భద్రంగా దాయబడుతుందో, స్త్రీ అంతకంటే ఎంతో విలువైనది కాబట్టి ఆమె తన శరీరాన్ని, మానాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కావున నిండుగా దుస్తులు ధరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆమె నిండుగా దుస్తులు ధరించడం వల్ల ఆమె తెల్లగా ఉందా, నల్లగా ఉందా, ముసలదా, వయసుదా అన్నటువంటి విషయము చూసేవారికి తెలియదు. కాబట్టి చూస్తున్న వారు ఈమె పైన ఎలాంటి యొక్క చెడు దృష్టి అనేది పడకుండా జాగ్రత్త పడగలుగుతారు. కావున వజ్రం కంటే కూడా స్త్రీ సేఫ్గా, భద్రంగా, సురక్షితంగా ఉండాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. కావున నిండుగా దుస్తులు ధరిస్తే తనకు తానే రక్షణ కల్పించుకున్నట్లు, ఒకవేళ నిండుగా దుస్తులు లేకపోయినట్లయితే తన ప్రమాదాన్ని తానే కొని తెచ్చుకున్నట్లు. కావున సోదరిమణులారా, నిండుగా దుస్తులు ధరించండి. సమాజంలో కూడా మీరు గౌరవించబడతారు, రక్షింపబడతారు.